హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సొంతంగా జీవించడం వలన ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సొంతంగా జీవించుట ఒక సంపూర్ణ జీవన తత్వం. మనిషి జీవితంలో అత్యంత ముఖ్యమైన లక్ష్యం ఏమిటి అని అడిగితే చాలామంది సంతోషంగా ఉండటం అని చెబుతారు. కానీ ఆ సంతోషానికి మూలం ఏమిటంటే సొంతంగా జీవించగలగడం. సొంతంగా జీవించుట అనేది ఒంటరిగా ఉండటం కాదు, ఇతరులను తిరస్కరించడం కాదు, లేదా ఎవరి సహాయం తీసుకోకపోవడం కాదు. అది ఒక ఆత్మస్థైర్యం, ఒక ఆత్మవిశ్వాసం, ఒక జీవన విధానం. మన జీవితం మీద పూర్తి బాధ్యత మనమే తీసుకుని, మన నిర్ణయాలతో, మన శ్రమతో ముందుకు సాగడం సొంతంగా జీవించుట యొక్క నిజమైన అర్థం. సొంతంగా జీవించుట అంటే ఏమిటి? సొంతంగా జీవించుట అంటే మన జీవితానికి మనమే నాయకత్వం వహించడం, నిర్ణయాలకు తానే బాధ్యత తీసుకోవడం, సమస్యలు వచ్చినప్పుడు ఇతరులను నిందించకుండా పరిష్కారం వెతకడం, భయాల్ని జయించి ముందుకు సాగడం. చిన్నప్పటి నుంచి మనకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సమాజం దారి చూపుతాయి. అది సహజమే. కానీ ఒక దశ వచ్చిన తర్వాత మనం తన నిర్ణయాలను తానే తీసుకునే స్థాయికి చేరాలి. ఆ స్థాయిలోనే నిజమైన స్వాతంత్ర్యం మొదలవుతుంది. ఇతరులపై ఆధారపడే జీవితం, దాని పరిమితులు. ఇతరులపై పూర్తిగా ఆధారపడే జీవితం మొదట సౌకర్యంగా అనిపించవచ్చు. ఎవరో చూసుకుంటారు, ఎవరో నిర్ణయాలు తీసుకుంటారు, ఎవరో బాధ్యత మోస్తారు. కానీ ఈ జీవితం ఎక్కువ కాలం కొనసాగితే మనలోని శక్తి నెమ్మదిగా తగ్గిపోతుంది. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. నేను చేయలేను అనే భావన బలపడుతుంది. సమస్య వచ్చినప్పుడు మనం బలహీనంగా మారిపోతాం. సొంతంగా జీవించలేని మనిషి పరిస్థితుల బానిసగా మారిపోతాడు. అదే సొంతంగా జీవించే వ్యక్తి పరిస్థితులను మార్చే శక్తిని సంపాదించుకుంటాడు. సొంతంగా జీవించుట ఎందుకు అవసరం? 1. ఆత్మవిశ్వాసం కోసం. సొంతంగా నిర్ణయాలు తీసుకుని వాటి ఫలితాలను ఎదుర్కొన్నప్పుడు మనలో నమ్మకం పెరుగుతుంది. నేను చేయగలను అనే భావన మనలో పాతుకుపోతుంది. 2. జీవితం మీద నియంత్రణ కోసం. ఇతరుల నిర్ణయాలపై ఆధారపడే జీవితం మన చేతుల్లో ఉండదు. కానీ సొంతంగా జీవించే వ్యక్తి తన జీవితం మీద పూర్తి నియంత్రణ కలిగి ఉంటాడు. 3. ఆర్థిక స్వాతంత్ర్యం కోసం. సొంతంగా జీవించాలంటే ఆర్థిక స్వావలంబన చాలా ముఖ్యం. డబ్బు కోసం ఎవరినీ ఆశ్రయించకుండా జీవించగలగడం ఒక గొప్ప స్వేచ్ఛ. 4. గౌరవం కోసం. సొంతంగా నిలబడగల వ్యక్తికి సమాజంలో సహజంగానే గౌరవం లభిస్తుంది. మాటల్లో కాదు, మన జీవనశైలిలోనే ఆ గౌరవం కనిపిస్తుంది. సొంతంగా జీవించుటకు కావలసిన ముఖ్యమైన లక్షణాలు. 1. స్పష్టమైన ఆలోచన. మనకు ఏం కావాలి? ఎందుకు కావాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఈ ప్రశ్నలకు మనమే సమాధానం చెప్పుకోగలగాలి. 2. నిర్ణయ సామర్థ్యం. ప్రతి నిర్ణయం సరైనదే కావాల్సిన అవసరం లేదు. కానీ నిర్ణయం తీసుకునే ధైర్యం ఉండాలి.
తప్పు జరిగితే నేర్చుకుని ముందుకు వెళ్ళాలి. 3. స్వీయ క్రమశిక్షణ. సొంతంగా జీవించాలంటే క్రమశిక్షణ తప్పనిసరి. సమయాన్ని ఎలా ఉపయోగిస్తున్నాం? అలవాట్లు ఎలా ఉన్నాయి? లక్ష్యాలపై ఎంత ఫోకస్ ఉంది? ఇవి అన్నీ మన చేతుల్లోనే ఉండాలి. శ్రమను ప్రేమించడం. సొంతంగా జీవించే వ్యక్తి కష్టాన్ని ద్వేషించడు. శ్రమనే తన బలంగా మార్చుకుంటాడు. ఆర్థిక స్వావలంబన సొంత జీవనానికి మూలస్తంభం. డబ్బు జీవితం కాదు, కానీ జీవించడానికి డబ్బు అవసరం. సొంతంగా జీవించాలంటే ఆదాయం ఉండాలి, ఖర్చులపై నియంత్రణ ఉండాలి, భవిష్యత్తు కోసం పొదుపు ఉండాలి. అప్పుల మీద, ఇతరుల మీద ఆధారపడే జీవితం మన స్వేచ్ఛను హరించేస్తుంది. చిన్న ఆదాయం అయినా సరే, తన శ్రమతో సంపాదించిన డబ్బు మనకు అపారమైన ధైర్యాన్ని ఇస్తుంది. ఒంటరితనం వర్సెస్ సొంతంగా జీవించుట. చాలామంది సొంతంగా జీవించుటను ఒంటరితనంతో కలిపి చూస్తారు. కానీ రెండూ వేరు. ఒంటరితనం మనసులో ఖాళీ. సొంతంగా జీవించుట మనసులో బలం. సొంతంగా జీవించే వ్యక్తికి స్నేహితులు ఉండవచ్చు, కుటుంబం ఉండవచ్చు. కానీ అవసరమైతే ఒంటరిగా నిలబడగల శక్తి ఉంటుంది. సవాళ్లు, సొంత జీవనంలో ఎదురయ్యే కష్టాలు. 1. భయం. నేను చేయగలనా అనే భయం ప్రతి ఒక్కరికీ వస్తుంది. కానీ ఆ భయాన్ని ఎదుర్కొన్నవాడే ఎదుగుతాడు. 2. అపజయం. సొంతంగా ప్రయత్నించినప్పుడు తప్పులు జరుగుతాయి. కానీ అవే మనకు పాఠాలు నేర్పుతాయి. 3. సమాజపు విమర్శ. ఇలా చేయకూడదు, అలా చేయాలి అనే మాటలు వస్తాయి. కానీ ప్రతి ఒక్కరి మాట వింటూ జీవిస్తే మన జీవితం మనది కాదు. సొంతంగా జీవించడం నేర్చుకోవడం ఎలా? 1. చిన్న నిర్ణయాల నుంచి ప్రారంభించాలి. రోజువారీ జీవితంలో చిన్న చిన్న నిర్ణయాలను మనమే తీసుకోవాలి. 2. బాధ్యతను స్వీకరించాలి. తప్పు జరిగితే ఇతరులను నిందించకుండా బాధ్యత తీసుకోవాలి. 3. నేర్చుకునే అలవాటు. ప్రతి అనుభవం మనకు గురువే. 4. మన మీద నమ్మకం పెంచుకోవాలి. ఎవరూ నమ్మకపోయినా సరే, మనం మనల్ని నమ్మాలి. యువతకు సొంతంగా జీవించుట ఎందుకు అవసరం? ఈ కాలంలో యువతకు అవకాశాలు ఎక్కువ, కానీ దారి తప్పే ప్రమాదం కూడా ఎక్కువ. సొంతంగా జీవించడం నేర్చుకున్న యువకుడు తప్పు అలవాట్లకు దూరంగా ఉంటాడు. తన లక్ష్యాలపై దృష్టి పెడతాడు. సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా మారుతాడు. మహిళలు మరియు సొంత జీవనం. మహిళలకు సొంతంగా జీవించుట మరింత ముఖ్యమైనది. ఆర్థికంగా, మానసికంగా స్వతంత్రంగా ఉన్న మహిళ తన జీవితాన్ని గౌరవంగా నడిపించగలదు. ఇది కుటుంబానికి, సమాజానికి బలం ఇస్తుంది. సొంతంగా జీవించుట ఆత్మగౌరవానికి మార్గం. ఇతరుల ముందు తల వంచకుండా, తన అవసరాల కోసం అడుక్కోకుండా, తన శ్రమతో నిలబడగలగడం. ఇదే నిజమైన ఆత్మగౌరవం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.